ఎంతమంది రక్తం దొరకక ఇబ్బందులు పడుతున్నారని అదేవిధంగా తలసేమియ పిల్లలకు గర్భిణీ స్త్రీలకు రక్తం అవసరమని పుట్టినరోజు వేడుకలు కేకులు సంబరాలు జరుపుకోకుండా యువత పూర్తిగా నిలిచారు వారికి వారి తల్లిదండ్రులు కూడా అండగా నిలిచారు ఈరోజు పసుపులేటి నవీన్ పుట్టినరోజు సందర్భంగా యువతాజ్ శిబిరం ఏర్పాటు చేసి రక్తదానం చేయడం జరిగింది ఈ సందర్భంగా యువకుల తల్లిదండ్రులు మాట్లాడుతూ పసుపులేటి నవీన్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని వారితో పాటు మా పిల్లలు కూడా రక్తదానం చేయడం ఎంతో ఆనందంగా ఉందని అదేవిధంగా యువకులు బార్ అండ్ రెస్టారెంట్లకు వెళ్లకుండా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తే ఎంతో మంది ప్రాణాలు నిలబెట్టినట్లు మన వీధిలో మా యూత్ అంతా కలిసి బ్లడ్ డొనేషన్ చేసింది మనం యూత్ కి ఒకటే చెప్తున్నాము ఈ బర్త్డే కేక్ కటింగ్ అంట తాగడం తిరగడం ఇట్లాంటివన్నీ అనవసరమైన పనులు అన్ని మానుకొని ఇట్లా స్వచ్ఛందంగా సేవా కార్యక్రమంలో పాల్గొని అందరికి ఇప్పుడు తస్ని వాళ్ళకి బ్లడ్ డొనేషన్ కావాలి స్త్రీల కావాలి ఈ బ్లడ్ డొనేషన్ కాబట్టడం వల్ల నలుగురు ప్రాణాలు కాపాడుతాం ఇది ఒకటి దృష్టిలో పెట్టుకొని చెడు విశ్రాలకు దూరంగా ఉండి మంచి కోరుకుంటున్నాము నా కొడుకు లాంటి పిల్లడు అందరూ మేము రక్తదాన శిబిరం మా పిల్లలు యూత్ అందరు కలిసి రక్తదాన శిబిరం పెట్టారు నాకు చాలా ఆనందంగా ఉంది అందరు కేకులు కోసి అవి కోసి ఇవి కోసి ఇబ్బంది పెడుతున్నారు అందరినీ మా పిల్లలు మా పేటలో ఆనందంగా ఉంది చాలా ఆనందంగా ఉంది రక్త శిబిరం పెట్టినందుకు నలుగురికి సాయం చేస్తున్నారు చాలా సంతోషంగా ఉంది అందరికి నమస్కారం ఈరోజు మా బర్త్డే సందర్భంగా ప్రతి ఒక్కరూ బ్లడ్ క్యాంప్లు పాల్గొన్నారు మా ఫ్రెండ్స్ అంద యూత్ వచ్చేసి బాగా బ్లడ్ డొనేట్ ఈ రోజు చాలా సహాయం చేశారు అందరికి తలసేమే గర్భిణీ పేషెంట్లకు బ్లడ్ ఇచ్చారు డొనేట్ చేశారు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు హలో నంద్యాల న్యూస్ టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ నెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి